చర్మం మీద సూదులు పెడితే గ్లో వస్తుందా? ఎస్, వస్తుందండి. దీన్నే మనము Microneediling అంటాం. Microneediling అంటే ఏంటి? Microneediling అంటే ఏం లేదు, స్కిన్ పైన మనం చిన్న టైనీ నీడిల్స్తోని చిన్నగా హోల్స్ క్రియేట్ చేస్తూ ఉంటాం. ఈ పంచర్స్ క్రియేట్ చేసినప్పుడు మనకి స్కిన్ డ్యామేజ్ అవ్వడం వల్ల కొత్త స్కిన్ అన్నది రిజ్యూనేట్ అవుతూ ఉంటుంది. ఈ రిజ్యూనేటిక్ ప్రాసెస్లో మనకి కొత్త కొల్లాజన్ అండ్ ఎలాస్టిన్ ఫైబర్స్ అన్నది బూస్ట్ అవుతూ ఉంటాయి. ఈ కొల్లాజన్ బూస్ట్ అవడం వల్ల మనకి Fine lines, wrinkling and skin rejuvenation అన్నది జరుగుతూ ఉంటుంది. దీంతో పాటుగా మనకి మచ్చలు ఇవన్నీ కూడా తగ్గే అవకాశం ఉంటుంది. Healthy, fresh and glowing skin అన్నది దీంతో పాటు వస్తుంది. ఇది చాలా సింపుల్ అండ్ సేఫ్ ప్రొసీజర్. కాకపోతే డర్మటాలజిస్ట్ సూపర్విజన్లో మాత్రమే చేయాల్సిన ప్రొసీజర్. ఈ ప్రొసీజర్ తర్వాత మనకి usually 1 to 3 days redness and swelling ఉండే ఛాన్స్ ఉంటుందండి. కానీ ఇది చాలా టెంపరరీ, చాలా తొందరగా తగ్గిపోతూ ఉంటుంది. అండ్ మనకి 5 to 7 డేస్లో నార్మల్గా కనబడుతూ ఉంటాం. ఇది యూజువలీ మనకి 3 to 4 sessions అనేది చేయాల్సి వస్తూ ఉంటుంది, ఎవ్రీ 1 మంత్ అపార్ట్. అండ్ దీనివల్ల మనకి Skin texture అండ్ టోన్ అన్నది చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది. అండ్ ఈ ప్రొసీజర్ తర్వాత మాయిశ్చరైజర్ అండ్ సన్ స్క్రీన్ వాడటం అనేది చాలా ఇంపార్టెంట్.